అందరికీ నమస్తే అండి. ఏదైనా రెండు దేశాల మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే, ఒకటి దౌత్యపరమైన సంబంధాలు, రెండు ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ఎలా ఉంది అనేది చూస్తాం, అంటే బిజినెస్ ట్రేడ్ ఎలా ఉందనేది చూస్తాం. ప్రస్తుతానికి ప్రపంచంలో ఆర్థికంగా అండ్ ఆయుధాల పరంగా అన్ని రంగాల్లో కూడా అగ్రగామిగా ఉన్నది అమెరికా. సో గత కొన్ని దశాబ్దాలుగా అమెరికా పెద్దన్న పాత్రలోనే ఉంది. సో అమెరికా అధ్యక్షుడిగా ఎవరున్నా సరే ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ ముద్ర చాలా బలంగా ఉంటుంది, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా బలంగా పనిచేస్తాయి. అటువంటి అగ్రరాజ్యానికి అధ్యక్షుడిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా అయిన తర్వాత తీసుకుంటున్న నిర్ణయాలు బెడిసి కొడుతున్నాయి. ఎంతగా బెడిసి కొడుతున్నాయంటే ఒక రకంగా అమెరికాని అనాథగా మార్చేస్తాయేమో భవిష్యత్తులో. అమెరికా అంటే ప్రపంచ దేశాలు ఇంకా మేము పట్టించుకోం, వీళ్ళు ఇంతే అని అంతగా వదిలేస్తారేమో. ఏ దేశమైనా సరే ఒకరి మీద ఒకరు ఆధారపడాల్సిందే. వాళ్ళకి అన్నీ అక్కడ ప్రజలకు కావాల్సినవి అన్నీ వాళ్ళ దేశంలో దొరకవు. ఏదో ఒక దానికోసం ఇతర దేశాల మీద ఆధారపడాలి. ఈ దేశం ఎందుకు పనికిరాదు అనుకునే వాళ్ళ మీద కూడా ఆధారపడాలి. మనం అనుకుంటాం కానీ కులాలు, మతాలు లేదా దేశాలు, ప్రాంతాలు వేరు వేరని ఒక ప్రాంతం మీద ఒక ప్రాంతం ఆధారపడాలి, ఒక కులం మీద మరో కులం ఆధారపడాలి, ఒక దేశం మీద మరో దేశం ఆధారపడాలి. అందరం కలిసే ఎవరి మట్టుకు వాళ్ళు ఉండాలి, అందరం కలిసే ఉండాలి, ఎవరి మట్టుకు వాళ్ళు జీవించాలన్నమాట. ఒకరి జోడికి ఒకరు వెళ్ళకూడదు, సహకరించుకోవాలి. కానీ డొనాల్డ్ ట్రంప్ నియంతృత్వం కారణంగా, అహంకారం కారణంగా ఈ మధ్య అతను ఆగస్టు ఒకటో తేదీ నుంచి చాలా దేశాల మీద సుంకాలు విధించాడు. మన దేశం మీద కూడా ఇరవై ఐదు శాతం సుంకాలు విధించాడు. ఈ సుంకాల విధింపు కారణంగా మిగిలిన దేశాలన్నీ కూడా ఆల్రెడీ కొన్ని సంవత్సరాల నుంచి కూడా డాలర్కి ప్రత్యామ్నాయం చూస్తున్నాయి. ఇప్పుడు బ్రిక్స్ దేశాలు ఉన్నాయి కదా, ఈ బ్రిక్స్ దేశాలన్నీ మొన్న మీటింగ్ పెట్టుకొని డాలర్కి ప్రత్యామ్నాయం చూద్దాం, మనం అన్ని ట్రాన్సాక్షన్స్ చమురు కానీ గోల్డ్ కానీ అండ్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మనం డాలర్ రూపంలోనే చేస్తున్నాము, డాలర్లో హెచ్చుతగ్గులు మన మీద ప్రభావం చూపిస్తుంది, మన ఆర్థిక పరిస్థితి మీద ప్రభావం చూపిస్తుంది, సో మనం ఆల్టర్నేటివ్ చూద్దాము అని రకరకాల ప్రయత్న చర్చలు జరిపారు. సో అలా చర్చలు జరిపినప్పటి నుంచి కూడా అండ్ బ్రిక్స్ దేశాల మధ్య ఉన్న స్నేహం కారణంగా అమెరికాకు మండి డొనాల్డ్ ట్రంప్ బ్రిక్స్ దేశాల మీద ఎక్కువగా ట్యాక్స్ సుంకం విధించాడు. దాంతోపాటు భారత్ రష్యా మధ్య దౌత్యపరమైన సంబంధాలు, ఆయుధాలు, చమురు కొనుగోళ్లు, ఒప్పందాలు ఎక్కువగా జరిగిన కారణంగా ఈ రెండు దేశాలతో కూడా శత్రుత్వం పెట్టుకోవడానికి ఈ రెండు దేశాల మీద ఎక్కువగా సుంకం విధించాడు.
ఇది పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే, ప్రపంచంలో టాప్ ఫైవ్ ఫైనాన్షియల్గా టాప్ ఫైవ్లో ఉన్నది ఏంటి? America, China, Japan, India, Germany, ఈ ఐదు దేశాలు. ఇప్పుడు అమెరికాకు అమెరికాకు మిగిలిన నాలుగు దేశాల నుంచి శత్రుత్వం ఏర్పడే పరిస్థితి తలెత్తింది. ఉదాహరణకు చైనాతో అమెరికా చైనా మధ్య బంధం చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఈ రెండు దేశాలు కూడా సాధారణంగా ఒకరి మీద ఒకరు ఆధారపడే ఉంటాయి. కానీ డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చైనా నుంచి దిగుమతి అయ్యే వస్తువుల మీద భారీగా సుంకాలు విధించాడు. ఇది వాణిజ్య యుద్ధానికి దారితీసింది. అలాగే చైనాలో టెక్నాలజీ బాగానే ఉంటుంది, అమెరికాలో టెక్నాలజీ బాగానే ఉంటుంది. సో సాంకేతిక రంగంలో కూడా రెండు దేశాల మధ్య తీవ్ర పోటీ ఉన్న కారణంగా అమెరికా చైనా కంపెనీలైన హువాయ్ అండ్ వాటిపై భద్రతా కారణాల వల్ల ఆంక్షలు విధించింది. అలాగే చై దక్షిణ చైనా సముద్రం, తైవాన్ వంటి భద్రతాపరమైన అంశాలు కూడా రెండు దేశాల మధ్య సంబంధాలు ప్రభావితం చేశాయి. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత చైనాతో ఉద్రిక్తతలు కాస్త పెరిగేలా చేసుకున్నాడు అనమాట. అలాగే జపాన్కి అమెరికాకి కూడా దౌత్యపరమైన సంబంధాలు బాగుండేవి, ట్రేడ్ కూడా బాగానే ఉండేది, బలమైన సైనిక ఆర్థిక బలం బాగానే ఉండేది. కానీ ట్రంప్ విధానాల కారణంగా ట్రంప్ పరిపాలనలో జపాన్ నుంచి వచ్చే కార్లపై సుంకాలు విధించడానికి ప్రయత్నించాడు. దాంతో ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఏమాత్రం బెడిసి కొట్టినా అమెరికా అయ్యే దెబ్బతింటుంది. అలాగే యూరోపియన్ యూనియన్లో జర్మనీ కూడా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. అమెరికా జర్మనీ మధ్య గత కొన్ని సంవత్సరాలుగా బలమైన పార్ట్నర్షిప్ ఉంది, రెండు దేశాల మధ్య ఒప్పందాలు ఉన్నాయి. కానీ ట్రంప్ విధానాల కారణంగా ట్రంప్ జర్మనీని నాటో రక్షణ ఖర్చులను పెంచాలని, అమెరికాకు కార్ల ఎగుమతులు తగ్గించాలని డిమాండ్ చేశారు. దీంతో ఇరు దేశాల మధ్య కొంత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతున్నాయి. అలాగే ఇండియా ఇండియాతో అంటే మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. మన భారతదే మన మన దేశం నుంచి వాళ్ళు చాలా ఇంపోర్ట్ చేసుకుంటారు. చివరికి ఔషధాలు, అమెరికన్లు వాడే ఔషధాల్లో సుమారుగా ఫార్టీ పర్సెంట్ మన దేశం నుంచే వెళ్తాయి. అయితే మనం వాడే ఔషధాలు వేరు, వాళ్ళు వాళ్ళకి కావాల్సింది మన కంపెనీల దగ్గర తయారు చేయించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు కొన్ని కొన్ని దొరకవు, మన దగ్గర పండేవి మన దగ్గర దొరికే వాళ్ళకి దొరకవు. సో వాళ్ళకి ఏం కావాలో అది మన దగ్గర దొరుకుతుంది కాబట్టి తయారు చేయించుకొని వాళ్ళు తీసుకెళ్తారు. లేదా ముడి పదార్థం ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ అమెరికన్ కంపెనీలు తయారు చేసుకుంటారు వాళ్ళకి కావాల్సిన కాంబినేషన్లు, ఫార్ములేషన్స్లో. అలాగే ముత్యాలు, పగడాలు ఇలా చాలా ఉన్నాయన్నమాట మన దగ్గర నుంచి వాళ్ళకి రత్నాలు, ఆభరణాలు ఇవన్నీ వెళ్తుంటాయి, రొయ్యలు, ఫుడ్ కూడా. సో వీటన్నింటి మీద సుంకం విధించడం కారణంగా కొన్ని రోజుల నుంచి ట్రేడ్ ఆగిపోయింది. ఇది అమెరికాలో కొంత ప్రభావం చూపిస్తుంది, ఇండియా మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కానీ ఇండియాకి ఆల్టర్నేటివ్ ఉన్నాయి, అమెరికా కాకపోతే వేరే దేశాలు వేరే దేశాలకు ఆల్టర్నేటివ్ పంపిస్తారనమాట. సో ఇది కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రపంచంలో టాప్ ఫైవ్ ఆర్థికంగా బలమైన ఉన్న దేశాల్లో నాలుగు దేశాలతో అమెరికాకు పడట్లేదు. పోనీ ఆయుధాల పరంగా లేదా సైనిక బలం పరంగా టాప్లో ఉన్న దేశాలు చూసుకుంటే చైనా, రష్యా, ఇండియా, బ్రిటన్ ఈ దేశాలు. ఈ దేశాలతో కూడా అమెరికాకు పడట్లేదు. చైనాతో పడట్లేదని ఇందాక చెప్పుకున్నాం. రష్యాతో అసలు మొదటి నుంచి పడదు, ఇప్పుడు ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత ఇంకా ఎక్కువైంది. అంటే ఒకసారి అర్థం చేసుకుంటే ఏ రకంగా చూసినా ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలు, ఏదైనా రెండు దేశాల మధ్య గొడవ జరిగితే మధ్యలోకి దూరిపోవడం, ఏదో ఒక స్టాండ్ తీసుకోవడం. ఇప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధం జరిగినప్పుడు ఇద్దరికీ సర్ది చెప్పడం వేరు, అలా కాకుండా ఒకరి బలహీనతను తను బలంగా అవకాశం తన అవకాశంగా మార్చుకొని ఎదుటి ప్రత్యర్థి మీదకి దాడికి ఉసుగొల్పడం వేరు. ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇరాన్కి దాడి జరుగుతున్నప్పుడు ట్రంప్ ఏం చేశాడు? ఇజ్రాయెల్ వైపు తీసుకుని ఇరాన్ని మరింత ఉక్కిరిబిక్కిరి చేయాలని చూశాడు. అప్పుడు ఇరాన్ తిరిగి ప్రతిఘటించి అమెరికన్లు ఎక్కడెక్కడున్నారో గల్ఫ్ సౌత్ ఏషియన్ కంట్రీస్లో చూసి అక్కడ వాళ్ళ మీద దాడి చేయడంతో ట్రంప్ వెనకడుగు వేశాడు. దాంతో యుద్ధం ఆగిపోయింది. అలాగే ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరుగుతుంటే ఉక్రెయిన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని తన వైట్ హౌస్కు పిలిపించుకొని అతన్ని ఇబ్బంది పెట్టి బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న విలువైన ఖనిజాలు ముడిసరుకు తీసుకోవాలని చూశాడు, ఆర్థికంగా లబ్ధి పొందాలని చూశారు. దానికి జెలెన్స్కీ ఒప్పుకోకపోవడంతో మీ సావు మీరు సావండి, మీకు నాకు సంబంధం లేదన్నాడు. ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ మధ్య రీసెంట్గా ఒక కోత ఏం కూశాడు ఆయన, అవసరమైతే మేము అమెరికా ఏంటిది పాకిస్తాన్తో చాలా తక్కువ సుంకాలతో వ్యాపారం చేస్తాము, పాకిస్తాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తాం, ఫ్యూచర్లో ఇండియానే పాకిస్తాన్ దగ్గర చమురుకొనే పరిస్థితి తీసుకొస్తామని చెప్పాడు ఆయన. ఇది ఇండియన్స్ను ముఖ్యంగా హర్ట్ చేసిందనమాట బాగా. సో అందుకే ఇప్పుడు ప్రపంచంలో అరవై దేశాలు అమెరికాను పట్టించుకోవడం మానేశాయి, పట్టించుకోవట్లేదు అసలు. ట్రేడ్ పరంగా పట్టించుకోవట్లేదు, దౌత్యపరంగా పట్టించుకోవట్లేదు. ఆ దేశాల జాబితాలోకి ఇండియా కూడా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది. మేము ఇంకా అమెరికాను పట్టించుకోం, అమెరికా వాళ్ళు మా మీద ఏమైనా చేయండి, మేము వాళ్ళకి ఏం పంపించం, వాళ్ళతో మాకు బిజినెస్ అవసరం లేదు, వాళ్ళతో మాకు దౌత్యపరమైన రిలేషన్స్ అవసరం లేదు అనే కోవలోకి ఇండియా వెళ్ళే పరిస్థితి వచ్చింది. సో అంటే మంచి సంబంధాలను కూడా చెడగొట్టుకుంటున్నాడు. కేవలం ఒక వ్యక్తి అహంభావం, ఒక వ్యక్తి ఈగో కారణంగా, ఒక వ్యక్తి నియంతృత్వం కారణంగా. మనం చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఒక వ్యక్తి పరిపాలన కారణంగా మన రాష్ట్రం ఎంత వెనక్కి వెళ్ళిపోయింది, ఎంత నాశనం అయిపోయింది. సేమ్ అమెరికా కూడా మేబీ ఈ నాలుగేళ్లలో ఏదైనా జరగచ్చు అక్కడ. Thank you.